నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటి వరకు కూడా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా మోదీ ఏకఛత్రాధిపత్యం నడుస్తుందనే చర్చ దేశ రాజకీయాల్ని కొంత షేక్ చేసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ అనేక సందర్భాల్లో మోదీ పైన తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేసి మోదీని దారులు తెచ్చుకున్నట్టు తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఏకపక్ష వాదానికి కొంత తెరపడినట్టు అయింది. సో మీరు కూడా ఆర్ఎస్ఎస్ ఖచ్చితంగా మోదీకి ముగుదాడేసిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే వాస్తవానికి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తీర్పు ప్రధాని అట్లాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ ఈ నాయకత్వం మధ్య తరచూ నెలకొనే ఇబ్బందికర సంబంధాల్లో మరొక నిర్ణయాత్మక మార్పు తీసుకొచ్చినట్టుగా కనిపిస్తోంది. అయితే గత దశాబ్దాల్లో వలె కాకుండా ఈ దఫా మాత్రం ఆ ఒత్తిడి దశ మోదీకి అనుకూలంగా కొంత తేలికపడింది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితిని అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా చరిత్రలోకి అంటే మోదీ 2001 అక్టోబర్లో గుజరాత్ ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రభుత్వ బాధ్యతలు చేపట్టినటువంటి కాలానికి వెళ్ళడం చాలా అవసరం. ఎందుకంటే మోడీకి పూర్వం భారతీయ జనతా పార్టీ నాయకుల్లో ఎవరో కొద్దిమంది మాత్రమే ప్రభుత్వ పెద్దలు స్వీకరించడానికే ముందు ఆర్ఎస్ఎస్ ప్రచారకులుగా ఉన్నారు. అటువంటి కొద్ది మంది ప్రచారకులలో అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కిషన్ అద్వానీ, సుందర్లాల్ పట్వా, రాజ్నాథ్ సింగ్ ఉన్నారు. సో ఇప్పుడు 1990 దశకం ద్వితీయార్థంలో యునైటెడ్ స్టేట్స్ నుంచి సందర్శించినప్పుడు వాజ్పేయి ఒకసారి ప్రచారక అయితే ఎల్లప్పుడూ ప్రచారకని గొప్పగా ప్రకటించారు. అయినప్పటికీ ఆయనకు ఆర్ఎస్ఎస్ నాయకత్వంతో అంతగా సామరస్యపూర్వక సంబంధం లేదు. అదేవిధంగా మోదీ తన సాదా సీదా కుటుంబం నేపథ్యం గురించి, సాధారణ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్న రోజుల గురించి తరచూ ప్రస్తావిస్తుండేవారు. సో పరిపాలనా ప్రాథమిక సూత్రాలు నేర్చుకోవడానికి తనకు వీలు కల్పిస్తూ సంస్థతో ప్రగాఢ అనుబంధం గురించి కూడా ఆయన బాహాటంగా చెప్తూ ఉండేవాళ్ళు. ఆయన జీవిత కథ కోసం నేను పరిశోధన చేస్తున్నప్పుడు తాను సంస్థను నిర్మించే మౌలిక నైపుణ్యాన్ని సంఘం నుంచి నేర్చుకున్నట్లు ఒక బంధాన్ని గుర్తించడం, దాన్ని నిర్మించడం, పని జరిగేలాగా బంధాన్ని సిద్ధం చేయటం వంటి వాటికి కొంత అంగబలాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి శిక్షణ పొందినటువంటి కారణంగానే పరిపాలనకు చెందినటువంటి ఎత్తులు గ్రహించారని మోదీ తనతో చెప్పినట్టుగా స్వయంగా తెలుస్తోంది. అయితే నేర్చుకున్నటువంటి అన్ని పాఠాలను మరీ ముఖ్యంగా వ్యక్తికి తక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం, సంస్థ లేదంటే పార్టీ లేదంటే ప్రభుత్వాన్ని ప్రోత్సహించడం అనేవి అనుసరించాలని మోదీ కోరుకోలేదు. అట్లాగే కేశుభాయ్ పటేల్ను రాజీనామా చేయవలసిందిగా పార్టీ నాయకత్వం ఆదేశించిన తర్వాత మోదీ సీఎం పదవిని అధిష్ఠించారు. ఇక పరివార్లో మామూలుగా జరిగేవి ఏవో ఆయనకు తెలుసు. తుదకు వాజ్పేయి కూడా 1998లో తాను కోరుకున్న విధంగా చేయలేకపోయారు. జశ్వంత్ సింగ్ అట్లాగే ప్రమోద్ మహాజన్ పోటీ చేసినటువంటి లోక్సభ నియోజకవర్గాల్లో ఓడిపోయినందున వారిని తొలి ఎన్డీఏ ప్రభుత్వంలో ఆయన చేర్చుకోలేకపోయారు. పరాజిత నేతలను మంత్రులుగా నియమించే ఆనవాయితీని నెలకొల్పాలని ఆర్ఎస్ఎస్ నాయకత్వం ఆకాంక్షించలేదు.
ఈ సందేశాన్ని లోపాయికారిగా పంపలేదు, కానీ బాహాటంగానే పంపారు. ఆర్ఎస్ఎస్ సీనియర్ కార్యనిర్వాహకుడు, ఆ తర్వాత సర్ సంచాలక్ అయినటువంటి సుదర్శన్ ఆర్థిక శాఖ మంత్రిగా యశ్వంత్ సిన్హాను తీసుకొని మరుసటి ఉదయం మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించవలసినటువంటి ఉన్న నేతల జాబితాలో నుంచి పరాజితులు ఇద్దరికీ ఉద్వాసన పలకాలనే ఉద్దేశంతో వాజ్పేయి వద్దకు వెళ్లారు. ఈ నేపథ్యంలో అహ్మదాబాద్లో ఆర్ఎస్ఎస్ సీనియర్ కార్యనిర్వాహకులు మోదీ తమ వద్దకు వచ్చి పరిపాలనా విధానాలపై తమను సంప్రదిస్తారని ఆశించారు. అయితే ఆయన రాష్ట్రాన్ని ఏకపక్షంగా నడిపారు. కాలక్రమేణా ఆయన అన్ని విధాన నిర్ణయాత్మక అధికారాలను కూడా ముఖ్యమంత్రి కార్యాలయంలో కేంద్రీకృతం చేశారు. ఆయన ప్రధాని అయిన తర్వాత అటువంటి పద్ధతిని అనుసరించారు. అయితే ఆదిలోనే కేంద్ర మంత్రులను సలహా సంప్రదింపుల సమావేశాలకు ఆర్ఎస్ఎస్ ఆహ్వానించింది. కాలక్రమేణా ఆయన ప్రభుత్వాన్ని మోదీ సర్కార్గా ప్రస్తావించసాగారు. పదబంధానికి ఆయన జూన్ 4 తర్వాత స్వస్తి పలికి దానికి ఎన్డీఏ సర్కార్గా పేర్కొనసాగారు. వరుసగా మూడో విడత ఎన్నికల్లో మెజార్టీ సాధించడంలో బీజేపీ వైఫల్యంలో ఆర్ఎస్ఎస్ పాత్ర ప్రధానంగా పోషించింది. 2014 తర్వాత దశాబ్ద కాలంలో ఆర్థిక భాగం ఆర్ఎస్ఎస్ అధినాయకత్వం మోదీ పని సరళిని పట్ల అసౌకర్యాన్ని భావించింది. కానీ దానిని బహిర్గతం చేయలేదు. అందుకు కారణమైనటువంటి సైద్ధాంతికంగా నిబద్ధుడై హిందుత్వ ఎజెండాను కూడా అమలు పరచడమే. ఎన్నికలు రాజకీయాలను పూర్తిగా వ్యక్తిగతం చేయడంలో మోదీకి గ్యారంటీ నినాదం మరీ శృతిమించి పనిచేసింది. అభ్యర్థి ఎంపికల్లో సూచనలు ఏమాత్రం పట్టించుకోకపోవడం ఎన్నికల ప్రచార సమయంలో సంఘ్ దూరంగా ఉండేందుకు ప్రధానంగా కారణమైంది. అయినప్పటికీ ఎన్డీఏ బలం 400+ కావాలనే తన లక్ష్యం నెరవేరుతుందని కూడా ఆయన అతి నమ్మకంతో ఉండిపోయారు నరేంద్ర మోదీ. ఇక ఆర్ఎస్ఎస్కు మరింత ఆగ్రహం తెప్పించినటువంటి ఒక పని ఏంటంటే బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా బహుశా మోదీ, అమిత్ షా ఆమోద ముద్రతో ఆర్ఎస్ఎస్ అవసరం లేనంతగా పార్టీ వృద్ధి చెందిందని, అది ఇప్పుడు సమర్థమైనదని కూడా ఆయన ప్రకటించాడు. ఇక జూన్ 4, నవంబర్ 23 తీర్పుల మధ్య పరిస్థితిని ఆర్ఎస్ఎస్ ఎన్నికల ప్రభావ సామర్థ్యాన్ని ఉద్ఘాటిస్తోంది. మహారాష్ట్రలోని అంతకు ముందు హర్యానాలో కూడా బీజేపీ మిత్రపక్షాల సంఖ్యాబలంలో అద్భుత మార్పు విషయంలో మాత్రమే కాకుండా మోదీ ఉధృతంగా ప్రచారం చేయకుండానే ఆ ఫలితాలు సాధించడాన్ని కూడా అది సూచిస్తుంది స్పష్టంగా. మరోవైపు కీలకంగా మధురలో ఆర్ఎస్ఎస్ విధాన నిర్ణయాత్మక విభాగం ముఖ్యమైనటువంటి సమావేశం అనంతరం అక్టోబర్ మిడిల్లో ఆర్ఎస్ఎస్ సర్ కార్యవాహ్ దత్తాత్రేయ హోస్బలే ఉద్ఘాటనలు మోడీ ఆర్ఎస్ఎస్ అనుబంధంలో మార్పునకు సూచికైంది. ఇక మోదీ ఆర్ఎస్ఎస్ మధ్య సంబంధంలో పరుష దశ స్థాయి సడలిందని ఆయన ప్రకటన సూచించింది. ఇక ఆ దశలో సర్ సంఘ్ చాలక్ మోహన్ భగవత్ తీవ్ర స్థాయిలో అనేక దూషణలు చేశారు. ఆయన పేరు పెట్టి ఎవరిని ప్రస్తావించకపోయినా ఎవరిని ఉద్దేశించింది తేలిగ్గా గ్రహించుకోవచ్చు. లోక్సభ ఎన్నికల అనంతరం నడ్డా కేరళ పాలకాడ్లో తొలి ఆర్ఎస్ఎస్ సమన్వయ సమావేశానికి హాజరైనప్పుడు బీజేపీకి ఆర్ఎస్ఎస్ అవసరం ఇంకా ఉందనే సంకేతం మొదటిసారిగా వచ్చింది. నడ్డా ప్రకటనను ఆర్ఎస్ఎస్ గ్రహించిందని ఉద్రిక్తతలు లేవు. సంస్థలో ఏదైనా సంభవిస్తే దానిని ఎలా సరిదిద్దాలో మాకు తెలుసని హొస్బలే మీడియాకు చెప్పారు. మోదీ సహాయకుల్లో ఖచ్చితంగా లేని యూపీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్కు ఆర్ఎస్ఎస్ తిరుగులేని మద్దతు అందజేయడం ద్వారా ఆ పరిస్థితిని సరిదిద్దడమైంది. ఇక లోక్సభ తీర్పు అనంతరం యూపీలో పార్టీ పేలవ ప్రదర్శనకు బాధ్యతను కొంత ఆదిత్యనాథ్కు ఆపాదించి ఆయనను మార్చేందుకు మోదీ షా ద్వయం ప్రయత్నించారు. ఇక ఆదిత్యనాథ్ ఇన్ఛార్జిగా మళ్లీ ఉప ఎన్నికల్లో పార్టీ అద్భుత ప్రదర్శన మోదీకి అఘాతమే అయిపోయింది. అంతేకాకుండా బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో ఆదిత్యనాథ్ చేసినటువంటి బాటెంగేతో కటెంగే అంటే మనం సమైక్యంగా లేకపోతే బలవుతామని వివాదాస్పద ప్రకటనను ఆర్ఎస్ఎస్ ఆమోదించింది. దీంతో మోదీ సహా వివిధ బీజేపీ నేతలు కూడా ఈ వ్యాఖ్యను ఆధిపత్యవాద నినాదంగా మార్చారు. అది మహారాష్ట్రలోను జార్ఖండ్లోను బీజేపీ ఎన్నికల ప్రచారంలో కీలక నినాదమైంది. మరోవైపు మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ పోషించినటువంటి ప్రధాన పాత్రలో కూడా ఆర్ఎస్ఎస్ అంశం కొట్టుకొచ్చినట్లు కనిపించింది. ఇక బీజేపీ తదుపరి అధ్యక్షుడి ఎంపిక సమయంలో కూడా ఆర్ఎస్ఎస్ అంశానిదే ప్రధాన పాత్ర కాబోతున్న చర్చ కూడా ఉంది. ఇక ఆర్ఎస్ఎస్ను సంప్రదించకుండా మోదీ ఆయన సహాయకులు నిర్ణయం తీసుకోవచ్చు అనేది సందేహాత్మకమే. అయితే 2023 చివరి వరకు మోదీ ఆర్ఎస్ఎస్ను బలహీనపరుస్తున్నారని, ఒకనాటి అగ్ర సోదర సంస్థ ఆ సంస్థలో ఇక ఉండదని తరచూ చెప్తూ వచ్చారు. నాగ్పూర్ కేంద్రంగా గల నేతలు తమ ఆధిపత్య స్థాయిని తిరిగి పొందలేకపోవచ్చు, కానీ రానున్నటువంటి మాసాల్లో మోదీ ఏకపక్షవాదం గతం గతః కావాలి అనేది నినాదంతో ముందుకెళ్లారు. వెనుక ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్తో సమస్య పరిష్కారం అయిన స్థితి నుంచి ఇటీవల మాసాల్లోనే పరిణామాల దృష్ట్యా ఈ ఇబ్బందికర సంబంధాన్ని నిశితంగా పరిశీలించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మొత్తం మీద మోదీ ఏకఛత్రాధిపత్యానికి ఆర్ఎస్ఎస్ చెక్ పెట్టినట్టుగా స్పష్టంగా జరిగినటువంటి పరిణామాలన్నీ వరుసగా క్రొనాలజికల్ ఆర్డర్గా చూసుకుంటే స్పష్టంగా చెప్పొచ్చు. For more videos please watch hashtag.